హాయ్ అండి మీ అందరికీ. మొత్తానికి అయితే ఈరోజు మేము దేవరా మూవీకి అయితే వెళ్ళబోతున్నాం. మళ్ళీ నెగిటివ్ కామెంట్లు అయితే పెట్టమాకండి, ఎందుకంటే మేము వచ్చేసి ఎన్టీఆర్ ఫ్యాన్ అండి, నేను మా మహేంద్ర. సో అయితే నాన్నగారు అమ్మ అయితే అక్కయ్య దగ్గరికి వెళ్ళారు, గుంటూరు వెళ్ళారు వాళ్ళు.
మహేష్ గొడ్డలు చించుకునేంత
గుంటూరు వెళ్తే అంటే మరీ అంత పెద్ద ఫ్యాన్స్ ఏం కాదు, జస్ట్ మూ ఒక ఎన్టీఆర్ మూవీ అంటే కొంచెం అభిమాని, ఎన్టీఆర్ అభిమాని కాబట్టి ఆ మూవీ టైంకి అయితే ఖచ్చితంగా వెళ్తాను. ఆ మూవీస్కి వెళ్తే ఎన్టీఆర్ మూవీస్కి అయితే పక్కా వెళ్తాను, ఎందుకంటే ఎన్టీఆర్కి అంత ఫ్యాన్ నేను. సో అయితే ఈరోజు బుజ్జిని కూడా తీసుకెళ్తున్నాను. నా నెగిటివ్ కామెంట్ అయితే పెట్టమాకండి, ఎందుకంటే ఇంటికాడ ఒకతే కదండి, ఇంకా నేనేమో అటు వెళ్తున్నాను, తనేమో ఇంటికాడ ఒకతే అయిపోద్ది కదా, అందుకని చెప్పేసి
అదే నన్ను ఎందుకు తీసుకెళ్తున్నాను అంటే దీవెన వస్తుందని తీసుకెళ్తున్నాను.
అది కూడా బుజ్జిని ఎందుకు తీసుకెళ్తున్నాను అంటే దీవెన వస్తుందని చెప్పి తీసుకెళ్తున్నాను, దీవెన మహేంద్ర
అంటే మహేంద్ర ఫోన్ చేశాడనమాట. ఫోన్ చేసి ఇట్లా సంగతి నేను తీసుకెళ్తున్నాను, నువ్వు కూడా బుక్ చేసుకున్న పని అయితే రా అని చెప్పాడు. అప్పుడు దీవెన వస్తుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా మాకు నా నన్ను కూడా సరే నిన్ను కూడా తీసుకెళ్తాలే ఒక్కదాని ఎందుకు చెల్లికి లేట్ అయిద్ది అని చెప్పాడు. సరే అన్న.
అందుకని చెప్పి బుజ్జిని కూడా తీసుకెళ్తున్నాను. ఇప్పుడు నేను ఎవరో వెళ్తున్నాం అంటే నేను, మహేంద్ర, దీవెన, బుజ్జి. సో అయితే మేము నలుగురు వెళ్ళిపోతున్నాం, నలుగురు నాలుగు సీట్లు.
ఆ అబ్బాయికి బో పిచ్చి.
ఎప్పుడు ఏంటి మహేంద్ర ఏదో గుడ్డలు చించుకుంటాడు, నేనైతే అంతగా మరీ అంత కాదులే, నేను అంత చించుకోలేను మామూలుగా నాదైతే. సో అయితే మేము ఫస్ట్ మా మహేంద్ర అయితే ఫస్ట్ రిలీజ్ రిలీజ్ రోజే వెళ్ళాడు. నేను వెళ్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఎందుకంటే ఆ రోజు పొలం పనులు అవన్నీ ఉండి అది కాక చాలా పనులు పడేసరికి ఇంకా పోలేదండి.
మళ్ళీ అలా
ఈరోజు పొలం పనులు అన్నీ అయిపోయినాయి, మందు కట్టేయటం, మందు చల్లటం అన్ని పనులు అయిపోయినాయి, కలుపు తీయటం అన్నీ అయిపోయినాయి. సో అయితే ఈరోజు ఇంటికాడ ఖాళీగా ఉన్నాం కదా అన్నట్టు, అది కాక ఎన్టీఆర్ మూవీకి వెళ్ళాలని చెప్పి ఆ మూవీ ఎప్పుడైతే డేట్ అనౌన్స్ చేశారో అప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం ఫస్ట్ రోజే అది ఫస్ట్ షోకి వెళ్ళాలని ఎంతో కాన్ఫిడెన్స్తో ఉన్నాను, కానీ కొన్ని కారణాల వల్ల అది కుదరక వెళ్ళలేకపోయాం. సో అయితే ఈరోజు కుదిరింది కదా అందుకని చెప్పి ఈరోజు పక్కా వెళ్తున్నాం. మహేంద్ర దీవెన కూడా వచ్చారు, వాళ్ళు కూడా చూపిస్తారు చూడండి, ఓకేనా. ఇంకేంటంటే మీరు ఏమనుకోమాకంటే మేము ఏ మూవీస్కి వెళ్ళామండి, జస్ట్ ఒక ఎన్టీఆర్ మూవీస్ అంటేనే అభిమాని కాబట్టి ఆ మూవీకి ఈరోజు బుజ్జిని కూడా ఎందుకు తీసుకెళ్తున్నానంటే ఇంటికాడ తను ఒక్కదని చెప్పి తీసుకెళ్తున్నాను.
అదిగో వస్తున్నాడు.
చూడండి మహేంద్ర దీవెన కూడా హీరో డి పాండి పాండి ఇంకేంది తేడా.
పౌడర్ తుడుచుకో, మొహం నల్లగా వచ్చింది ఎండకి.
సో అయితే బా మహేంద్ర దీవెన కూడా వచ్చేసారు. ఇప్పుడైతే మనం బయలుదేరిపోదాం. ఇంటికి అచ్చే ఇంటికి వెళ్తున్నాయింది, థియేటర్కి వెళ్ళిందో చెబుతాను. మూవీకి అయితే వచ్చేసాం,
ఏడయ్యా
సదుపాయాలకు పెద్దపీట వేసి సంపద సృష్టి, సుస్థిర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, పేదరికం లేని సమాజం వైపుగా అడుగులు వేసేందుకు శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం.
మూవీకి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే యాడ్ వేస్తున్నారు మనది గవర్నమెంట్ యాడ్. మహేంద్ర రే హాయ్ అబ్బా.
సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ విధానంతో ఏటా పదిహేను శాతం వృద్ధి రేటు సాధించడమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది.
మూవీకి అయితే వచ్చేసాం, తర్వాత చూద్దాం ఉంటాం. సినిమా చూసిన తర్వాత దీని మన రివ్యూ ఇచ్చాం అంతటం కాలే, కానీ సినిమా ఎట్లుంటుంది ఏం కదా అని చెప్తూ ఉంటాను, ఓకేనా.
పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా రాష్ట్ర యువత.
చూస్తాను.
బొంబాయి నుండి మీతో పనుండి వచ్చాం.
మీరు మాత్రమే చేయగలిగే పని. వేరే దేశం నుంచి నౌకలో మా సరుకు వస్తుంది. బొంబాయిలో సరుకు దించడం చాలా కష్టంగా ఉంది. రేపు రాత్రికి నౌక ఈ ప్రాంతం నుండి వెళ్తుంది. సముద్రం మీదకి వెళ్ళి ఎవడి కంటా పడకుండా సరుకు మీరు ఒడ్డుకి చేర్చగలరని నాకు తెలుసు.
ఆ పనులన్నీ ఎప్పుడో మానేసుండాం.
మానేశారంటే ఇంతకుముందు చేశారనేగా, మళ్ళీ మొదలు పెట్టండి.
మా దేవర కథ. భయం పోవాలంటే వందలేళ్ల క్రితం ఆ కొండ అవతల ఒక రాజ్యం ఉండేది. అవసరమై ఉండాలి. సముద్రం మీదకి ధైర్యంగా వెళ్ళగలిగే వీళ్ళ శక్తిని వాడుకోవడానికి కొందరు కొండ మీదకి చేరినారు.
ఇప్పుడు ఇంటర్వ్యూలు అండి. ఇంటర్వ్యూలు అయితే ఏమేమి తీసుకున్నాం చూపిస్తా చూడండి. సమోసా, ఎగ్ పప్పు, ఒక కూల్ డ్రింక్, ఒక వాటర్ బాటిల్. సేమ్ బుజ్జి కూడా అంతే. దీవెన మహేంద్ర కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా పెద్ద సెటప్ తీసుకొస్తున్నారు. వచ్చే వచ్చాక చూపిస్తాను, సరేనా?
ఆకు చేత పంపిస్తున్నాడు చూడు.
గుద్దుకోండి,
ఏ ఖాళీ లేదు అసలు.
తినండి రా.
సౌందర్య శోభాయమానం పెళ్లి పెంచే వేలాది రకాలకు పైగా ప్రీమియం పట్టు కలెక్షన్, వెరైటీ, నాణ్యత, ప్రత్యేకత.
బుజ్జి. మీరు ఏమేమి తీసుకున్నారా?
మరెందుకు ఆలస్యం?
వీళ్ళు వచ్చేసి పాప్కార్న్, కేకు, సమోసా, వయపు జాస్టర్ తెస్తేనే పెద్ద సరుకు తెచ్చారు అయితే మొత్తానికి వీళ్ళు. ఇంకా ఇవన్నీ తినేసి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవడమే, ఎందుకంటే ఈడికి అయిపోయింది బడ్జెట్ అంతా. మళ్ళీ భోజనం చేద్దామంటే ఈటికి సరిపోయినాయి.
ఇంటికాడ చాలా ఉందండి.
ఇంటికాడ పొద్దున వండుకున్న అన్నం ఇదంతా చాలా ఉంది,
పొద్దున్నే పొద్దున కూడా తినలే, టిఫిన్ చేసాం.
ఇంకా అది అక్కడ సరిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే సినిమా ఎంజాయ్ చేసి ఇంకింటికి వెళ్దాం, ఓకేనా?
పసురా వారి పసురా జీవం బట్టలకు ప్రాణం.
వీడియో అయితే చూస్తా ఉండే, వీడియో అయితే చాలా బాగుంటుందని మీరే కామెంట్ చేయాలి, ఓకేనా?
పసురా స్ప్రేయర్స్ రిపేర్లు తక్కువ, మన్నిక ఎక్కువ.
మొత్తానికి అయితే మూవీకి వెళ్ళి బాగానే ఎంజాయ్ చేసి అంతా ఎంజాయ్ ఎంజాయ్గా చాలా హ్యాపీగా ఉందనుకొని ఇంటికి రిటర్న్ వచ్చేసాం. ఇంకా మూవీ చూసాం కదా అన్నట్టు ఇంటికి వచ్చేసిన తర్వాత అనుకునే విధంగా చాలా పెద్ద ఆటంకం ఒకటి జరిగిందండి.
పోలరా
అదేంటంటే నెక్స్ట్ వీడియోలో చెబుతాను. ఇప్పుడు బుజ్జి ఇదిగో చూసారా తన పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉంది. అది ఎన్ని ఎట చెప్పాలంటే రేపు ముందు రోజుల్లో చెబుతాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అండి, నేను ఈ మూవీ చెబుతాను, నేను ఆ మూవీ తీసుకోవడానికి కారణం ఏంటంటే తనకి మాట ఇచ్చాను పెళ్ళైన కొత్తలోనే. అంటే నేను నా లైఫ్లో ఎప్పుడూ అసలుకి మూవీ సినిమా హాల్ నేను చూడలేదు అనేసరికి, థియేటర్ నేను చూడలేదు అనేసరికి, సర్లే నేను నాకు ఎన్టీఆర్ బాగా ఇష్టం కదా, ఎన్టీఆర్ మూవీకి తీసుకెళ్తాను, దేవర మూవీ దేవర మూవీ వచ్చిందంట తొందరలో, ఆ మూవీకి వెళ్దాం అని చెప్పి నేను ఫస్ట్లోనే అమ్మా
పోలరాకు పోలరాకు
అని చెప్పి నేను ఫస్ట్లోనే తనకి మాట ఇచ్చాను. ఆ మాట ఇచ్చిన ప్రకారంగా తీసుకెళ్ళాను అంతే తప్ప అట్టగా ఇంకోటి అయితే ఏం లేదండి. అది కూడా నేను ఎన్టీఆర్ మూవీస్ అని చెప్పి తీసుకెళ్ళాను, లేకుంటే అవతార్ లాంటి ఇలాంటి యానిమేషన్ మూవీస్ ఉంటాయి కదా, అలాంటి వాడికి అయితే ఫ్యామిలీ వెళ్ళొచ్చు కదా అన్నట్టు తీసుకెళ్ళాను. కానీ కొన్ని అనుకున్న విధంగా చాలా ఆటంకం జరిగిపోయింది. ఏం చేస్తాం, అదంతా మన తలరాత. అదే ముందు రోజుల్లో పెడతాను. తనకి రెండు స్టిచెస్ కూడా పడ్డాయి, రెండు కుట్లు కూడా పడ్డాయి. అసలుకి ఏం జరిగింది ఏం కథ అనేది నెక్స్ట్ వీడియోలో చెబుతాను. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అంతకుముందు మహేంద్ర దేవుల్ని వీడియోలో తీస్తాం అది ఇది అన్నారు కదా, మళ్ళీ అంతలోనే ఏంది ఇట్టగా అని అనుకుంటారేమో. మేము మేము ఒక ఫ్యామిలీ మా ఫ్యామిలీలో ఏదైనా ఒక చిన్న గొడవ వచ్చినప్పుడు ఎన్నాళ్ళు మొహమాటం ఉంటుంది చెప్పండి. మాకైతే మొహమాటం అయితే ఏముండదు. చిన్నప్పుడైతే నేను మహేంద్ర తెగ తన్నుకునేవాళ్ళం, తన్నుకున్న ఒక గంటకే మంచి అయ్యేవాళ్ళం. మా దగ్గర ఉన్న మంచితనం అయితే అది. మా ఇంట్లో ఎవరైనా ఏదైనా కానీ ఇప్పుడు నా సొంత అన్న నేనైనా కానీ ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా కొన్ని అనుకున్న కారణంలో తిట్టుకున్నా కానీ ఒక గంటకే మంచి పోతాం. ఎందుకంటే ఇది ఒక బంధం అండి మాది, తోడబుట్టిన బంధాలు అంటే మాది తోడబుట్టిన బంధమే మాది. మా మహేంద్ర కూడా అలాంటివాడే కదా. ఆ రోజు ఏదో అటు అయిపోయిందని చెప్పి మాకు మేము దూరం అయిపో అయిపోలేము కదా. మీరన్న మాటలకైనా అంటే కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడతారు, అన్నీ ఆ మాటలు పట్టించుకొని మేము దూరం అయిపోతే ఇప్పుడు మాకే నష్టం కానీ ఇంకా ఎవరికి ఏమి ఉండదు కదా. అందుకనే ఎందుకు అసలు మేము అనుకున్న తెల్లరే మాట్లాడుకుంటాం. నేను మహేంద్ర అలాంటి ఏం ఉండవు, నేను మా అన్నయ్యని కానీ మా ఇంట్లో ఎవరైనా ఇంతే, తిట్టుకున్న ఒక గంటే తర్వాత మంచి అయిపోతాం. ఎట్టే ఉండాలండి, ఎందుకంటే పగల పగల ప్రతీకారాలు అవన్నీ ఎవరికి ఎవరికి లాభం చెప్పండి. మంచి అయిపోతే మంచిది, మనకే ఎంత బాగుంటుంది. కలిసి ఉంటే కలర్ సుఖం ఉంటారు కదా, అదే విధంగా అండి. ఇంకైతే నెగిటివ్ కమెంట్స్ పెట్టమాకండి. ఇంక ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా కొంచెం వివరంగా చెబుతాను, ఓకేనా? బాయ్. పాపం తన పరిస్థితి చెప్పలేమండి అసలుకి. పైపెచ్చి ఇప్పుడు ఏడు నెల.